ఇవాళ నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఎవరు ఇయ్యాలి ప్రమాణపత్రం నిజానికి ఇంకేమైనా సిగ్గుందా అసలు ఈ ప్రభుత్వానికి ఎవరు అసలు నువ్వు ఇవ్వాలి ఈ ప్రభుత్వం ఇవ్వాలి ఊరూరా ప్రమాణపత్రము డిక్లరేషన్ ఏమని ఇయ్యాల నువ్వు చెప్పు నువ్వు అసలు నీ ప్రభుత్వం రుణమాఫీ చేసింది అని బయట డైలాగులు కొడుతున్నావు పెట్టు ఊళ్ళల్లో లిస్టు ఏ ఊళ్ళో ఏ రైతుకు ఎంత రుణమాఫీ అయిందో ఉంటే పెట్టు లిస్టు ఏ ఊరిలో ఏ రైతుకు నీ ప్రభుత్వం ఎంత రుణమాఫీ చేసింది ఎన్ని ఎకరాలకు చేసింది ఎన్ని లక్షలకు చేసింది పెట్టు దమ్ముంటే ఊళ్ళ పంచాయతీ కాడ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మొత్తం లిస్టు పెట్టు ఎవరికి ఎంతైందో అయిందో తెరకైతుంది ప్రజలకు కూడా రెండోది ఏమి ఇయ్యాలి నువ్వు డిక్లరేషన్ నువ్వు ఇయ్యాల నీ ప్రభుత్వం ఇయ్యాలే ఏమి ఇయ్యాలే చెప్పాలి నువ్వు ఈ ఊరిలో ఎంతమంది భూ యజమానులు ఉన్నారు ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు రేపు నువ్వు భూ యజమానులకు రైతు భరోసా ఎట్లు ఇవ్వబోతున్నావు ఎట్లా నువ్వు కౌలు రైతులకు ఇవ్వబోతున్నావు లిస్ట్ పెట్టు డిక్లరేషన్ నువ్వు మూడో డిక్లరేషన్ నువ్వే ఏ ఊర్లో బోనస్ ఎంత మందికి పెట్టు ఏ ఊర్లో కాంటా ఎంత పెట్టినావు ఏ ఊర్లో ఎంత కొనుగోలు చేసినావు ఎంత జోకినావు ఎంత కొన్నావు ఎంతకు నువ్వు పైసలు ముట్టినవి పెట్టు లిస్టు అట్లే ఇంకోటి పెట్టాల లిస్ట్ నువ్వు ఏ ఊర్లే రైతు కూలీలు ఎంతమంది ఉన్నారు ఎంత ఎవరికి ఎంత బాకీ పడ్డావు ఒక గాలిస్ట్ పెట్టు డిక్లరేషన్ ఇవ్వాల్సింది రైతులు కాదు ప్రమాణ పత్రం రైతులు కాదు ఇవాళ విమానం తప్పిన ప్రభుత్వం ఇవ్వాలి నీతి తప్పిన బేమాన్ ప్రభుత్వం ఇది మీరు ఇవ్వాలి ప్రమాణ పత్రం రైతులకు ఊరు ఊరికి లిస్టు పెట్టు పెద్దలు ఓ సామెత చెప్తారు ఒక కుక్కను చంపే ముందు ముందుగా దాని పిచ్చి కుక్కను అట్లా అట్లయితే దాని సంపుడు అలకగా అవుతుంది రైతు బంధు పథకాన్ని కూడా బొంద పెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తాను ముమ్మాటికి నేను మా పార్టీ తరఫున ఆరోపణ చేస్తాను